కమ్మని ఈ ప్రేమ లేకనే రాసింధి హృదయమే ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే ఊహలన్నీ పాటలే కనుల తోటలో తొలి కలల కవితలే మాట మాటలు ఓహో కమ్మని ఈ ప్రేమ లేకనే హృదయమే ప్రియతమాని వట కుశమానే నిజట కుశలమే గుండెల్లు గాయమేదో చల్లంగ మానిపోయే మాయ చేసే ఆ మాయే ప్రేమాయే ఎంత గాయమైన గాని నమేనికేమి కాదు పువ్వు సోకి ని సోకు కందిని వెలికి రాని వెర్రి ప్రేమ తన్నీటి ధారలోన కరుగుతున్నది నాదు శోకమోపలేక ని గుండె బాధపడితే తాళనన్నది మనుషులెరగలేరు మామూలి ప్రేమ కాదు అగ్ని కంటే స్వచ్ఛమైనది కమ్మని ఈ ప్రేమ లేకనే రాసింది హృదయమే ప్రియతమా నీవచట కుశలమా నే నిచట కుశలమే మమకారమే ఈ లాలి పాటగా రాది హృదయమా ఉమాదేవిగా శివుని అర్ధ భాగమైనాలోన నిలువు మా శుభలాలి లాలిజో లాలి జో ఉమాదేవి లాలిజో లాలి జో మమకారమే ఈ లాలి పాటగారా సేది హృదయమా ఉమాదేవిగా శివుని అర్ధ భాగమైనాలోన నిలువుమా శుభలాలి లాలి జో లాలి లాలి జో ఉమాదేవి లాలి జో లాలి లాలి జో కమ్మని